అదిగదిగో కదిలిండు అగ్గి పిడుగులా, బగ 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 మండేటి ఆ భానుడిలా, మెరుపై మెరిసిండురా మెచ్చల్లోనా, గులాబీ జెండయ్యి గుండెల్లోనా. ఉద్యమాల సూర్యుడు పోరాట ధీరుడు, ఉద్యమాల సూర్యుడు పోరాట ధీరుడు, జనం బిడ్డగా ఎదిగిన జననేత అన్నరా మల్లన, అరరే మల్లన, ఏ చామకూర మల్లన్న నీకు దండాలే, మిర్చల్లో మా నేతగా నువ్వే ఉండాలే, మా చామకూర మల్లన్న నీవే గండా, అభివృద్ధిలో ఎగురుతుంది గులాబీ జెండా.
అదిగదిగో కదిలిండు అగ్గి పిడుగులా, భగ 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 మండేటి ఆ భానుడిలా, మెరుపై మెరిసిండురా మేడ్చల్లోనా, గులాబీ.
నా 49వ ఇయర్ పెళ్లి రోజు అందరికి కూడా ఆ భగవంతుని కూడా మా తెలంగాణ అన్న చెల్లెళ్ళకు, అక్క తమ్ముళ్లకు అందరికి కూడా నా ధన్యవాదాలు. ఏది ఏమైనా నా జన్మ ధన్యమైపోయింది. 49 ఏళ్ళ కింద నా మ్యారేజ్ అయింది తాడ్బండ్ హనుమాన్ టెంపుల్లో. ఈరోజు కూడా ఆ బజరంగ్ బలిని దర్శనం చేసుకున్నా. ఇప్పుడు నా జీవితం ఎంత ధన్యమైందంటే, ఒక పక్క ప్రజాసేవ, ఒక పక్క మంచి మంచి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేస్తున్నా. నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో లేడనుకుంటా. ఎందుకంటే భగవంతుడు అన్నీ ఇచ్చిండు నాకు. మంచి పిల్లలను, కొడుకులను, కోడళ్ళను, మన్మలను, మన్మరాళ్ళను అంతా ఇచ్చిండు. మంచిగా మా సతీమణి భార్యమణి కూడా మంచిగా బంగారం అని సతీమణిని ఇచ్చిండు నాకు.
భగవంతుడికి నాకు మంచి కాలేజీలు ఇచ్చిండు, విద్యా సంస్థలు ఇచ్చిండు, స్కూళ్ళు ఇచ్చిండు, ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చిండు, మెడికల్ కాలేజీలు ఇచ్చిండు, మంచిగా ప్రజాసేవ చేయమని ఎంపీగా కూడా చేసిండు, మినిస్టర్ కూడా చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఉన్నా. నా మిగిలిన జీవితం అంతా కూడా ప్రజాసేవకే అంకితం. తర్వాత ప్రజాసేవ మంచి మంచి ప్రపంచం తగ్గట్టుగా స్కిల్ తోటి, టెక్నాలజీ తోటి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను చేసే బాధ్యత నాదే. అదే మాదిరిగా వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తా. ప్రతిదీ కూడా నా మిగతా జీవితంలో డాక్టర్లను, ఇంజనీర్లను, మంచి విద్యార్థులను, ప్రజాసేవ, ఈ మూడే నాకు బాకీ ఉన్నాయి. ఇంకా జీవితం ఉన్నంతసేపు దేవుడు నాకు ఏమి బాకీ లేడు, దేవునికే నేను బాకీ ఉన్నా. కాబట్టి అన్ని ఇచ్చిండు కాబట్టి ఇదంతా కూడా సేవ చేసుకొని ఆ దేవుని రుణం తీర్చుకుంటాను. మనం చేస్తాం.
అన్న మేడం ఎట్లుంది మీ లైఫ్లో ఈ 49 సంవత్సరాలలో?
సపోర్ట్ ఉండే పట్టుకనే కదా ఇంత గొప్పనైనా, ఇంత పెద్దోన్నైనా, ఇన్ని సంస్థలు నడిపిస్తున్నా, ఇంత ప్రజాసేవ చేస్తున్నా. ఆమె సపోర్ట్ లేని నేను ఇంత గొప్పని కాలేము. ప్రతి మ్యాన్ వెనుక ఒక ఉమెన్ ఉంటుంది అంటారు చూడు, ఆమెనే ఈ ఉమెన్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.